Hello friends, welcome to the apps and more channel. ఈ వీడియోలో ఎయిర్టెల్లో మీరు పోస్ట్ పెయిడ్ సిమ్ వాడుతుంటే కనుక పోస్ట్ పెయిడ్ బిల్ని మీరు ఆన్లైన్ ఎలా పే చేయొచ్చు అనేది సింపుల్ స్టెప్స్తో తెలుసుకుందాము. సో దీనికోసం అయితే మీకు ఎయిర్టెల్ యాప్ అవసరం ఉంటుంది. ఒకవేళ కనుక మీ మొబైల్లో ఎయిర్టెల్ యాప్ లేదంటే కనుక మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి ఎయిర్టెల్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఎయిర్టెల్ thanks app అనేసి వస్తుంది. సో ఈ ఎయిర్టెల్ని సెలెక్ట్ చేసుకుంటే ఎయిర్టెల్ thanks అనేసి నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేశాను, బట్ ఇక్కడ ఒక అప్డేట్ కూడా వచ్చింది కాబట్టి నేను ఇక్కడ అప్డేట్ మీద క్లిక్ చేస్తున్నాను. మీరు ఫస్ట్ టైం ఇన్స్టాల్ చేసుకుని ఉంటే అక్కడ మీకు ఇన్స్టాల్ అనేసి వస్తుంది. సో వన్స్ యాప్ ఇన్స్టాల్ కానీ అప్డేట్ కానీ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఓపెన్ అనేసి వస్తుంది. సో దీని మీద మీరు క్లిక్ చేయొచ్చు. సో ఇప్పుడు ఏదైతే మీ ఎయిర్టెల్ యాప్ అనేది ఓపెన్ అయింది. సో ఇందులో మీకు పోస్ట్ పెయిడ్ బిల్ కనుక ఓవర్ డ్యూ ఉంటే ఇక్కడ మీకు ఒక మెసేజ్ వస్తుంది. So Airtel black so and so me bill overdue, pay now for uninterrupted service అనేసి. సో ఇక్కడ కూడా మీరు పే now అనేసి దీని మీద ఈ మెసేజ్ మీద క్లిక్ చేస్తే కూడా మీకు ఇక్కడ ఆ మెసేజ్ అనేది మళ్ళీ డిస్ప్లే అవుతుంది. సో ఇక్కడ నుంచే మీరు పే now అనేసి క్లిక్ చేయవచ్చు, లేదా బ్యాక్కి వెళ్ళి మళ్ళీ ఇక్కడ కింద కూడా మీకు మరొక ఆప్షన్ పోస్ట్ పెయిడ్. సో ఎంత మీ జీబీ ఎంత లెఫ్ట్ ఉంది మీ సిమ్లో అనేసి అది కూడా ఉంటుంది, డేటా ఎంత మీకు మిగిలిందనేసి. అలాగే పేమెంట్ డ్యూ టుడే ఉంది కాబట్టి నేను ఇక్కడ పే బిల్ అనేసి ఇక్కడ కూడా క్లిక్ చేయొచ్చు. సో ఇప్పుడు కూడా మనకి ఇందాక పేజీ ఓపెన్ అయింది. సో ఇక్కడ మనము పే now అనేసి క్లిక్ చేద్దాము. సో క్విక్ పేలో అమౌంట్ పేయబుల్ ఎంత ఇక్కడ మీకు కనిపిస్తుంది. అలాగే మీరు యూపీఐ ద్వారా పే చేయొచ్చు, గూగుల్ పే కానీ భీమ్ యూపీఐ ఏదన్నా మీరు సెలెక్ట్ చేయండి. Are view all payment ఆప్షన్స్లో మీకు అదర్ పేమెంట్ ఆప్షన్స్ కూడా కనిపిస్తాయి. సో ఇందులో కూడా మీకు ఎయిర్టెల్ యూపీఐ ఉంటే కనుక సో అది కూడా మీరు చేయొచ్చు. ఎయిర్టెల్ పేమెంట్స్ బ్యాంక్ ఉంటే దాని నుంచి మీరు చేయండి, లేదా ఫోన్పే, పేటిఎం, అలాగే గూగుల్ పే ఇందాక చూసాము, అమెజాన్ పే. సో ప్రతిదానికి పేటిఎంలో చేస్తే ఏదో సమ్ క్యాష్ బ్యాక్ ఉందనేసి, అలాగే అమెజాన్ పేలో కూడా క్యాష్ బ్యాక్ ఉంది. సో మోర్ యూపీఐ ఆప్షన్స్లో కూడా మరికొన్ని యూపీఐ ఆప్షన్స్ చూడొచ్చు. తర్వాత ఇక్కడ మీకు క్రెడిట్ ఆర్ డెబిట్ కార్డ్ అనేసి కూడా ఆప్షన్ ఉంది. సో మీరు వాలెట్లో కూడా ఏదన్నా మీకు మనీ ఉంటే కనుక ఎయిర్టెల్ వాలెట్లో అది కూడా మీరు యూజ్ చేయొచ్చు. సో ఇక్కడ మళ్ళీ ఇంకా వ్యూ అదర్ పేమెంట్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో అదేంటంటే net banking. So next option net banking. So మీ బ్యాంక్ అకౌంట్ నుంచి కూడా డైరెక్ట్గా మీరు పేమెంట్ అనేది చేయొచ్చు. ఇక్కడ మీరు నెట్ బ్యాంకింగ్ ద్వారా ఆన్లైన్ పేమెంట్ చేయాలనుకుంటే కనుక నెట్ బ్యాంకింగ్ ఆప్షన్ సెలెక్ట్ చేయొచ్చు. సో నెట్ బ్యాంకింగ్ సెలెక్ట్ చేయగానే మీకు ఇక్కడైతే మీ బ్యాంక్స్ లిస్ట్ కూడా మీకు ఇక్కడ వస్తుంది. వ్యూ ఆల్ బ్యాంక్స్లో మీ ఏ బ్యాంక్ నుంచి మీరు పేమెంట్ చేయాలనుకుంటున్నారో దాన్ని సెలెక్ట్ చేయవచ్చు. బట్ ఇక్కడ పైన చూస్తే కనుక ట్రై పేయింగ్ వయా యూపీఐ అనేసి వచ్చింది. ఎందుకంటే యూపీఐతో మీకు పేమెంట్ అనేది ఈజీగా అయిపోతుంది యూపీఐ యాప్స్ ద్వారా. అలాగే ఆఫర్స్ కూడా ఏవో ఒకటి వస్తూ ఉంటాయి కాబట్టి మీరు ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి అని వీళ్ళే సజెస్ట్ చేస్తున్నారు. సో మీరు కావాలంటే యూపీఐ ద్వారా పే చేయొచ్చు, లేదా మీరు మీ బ్యాంక్స్ని ఒకసారి వ్యూ ఆల్ బ్యాంక్స్ అంటే కనుక మీకు ఇక్కడ బ్యాంక్స్ యొక్క లిస్ట్ వస్తుంది. సో ఇందులో మీరు మీ బ్యాంక్ని సెలెక్ట్ చేయవచ్చు. సెలెక్ట్ చేసిన తర్వాత ఏదైతే మీకు మీ బ్యాంక్ యొక్క పేజ్ ఓపెన్ అవుతుంది. సో అక్కడ మీరు మీ నెట్ బ్యాంకింగ్ యొక్క పాస్వర్డ్, లాగిన్ అవి ఎంటర్ చేసుకుని మీరైతే పేమెంట్ అనేది కంటిన్యూ చేయొచ్చు. బట్ నేను ఇప్పుడు యూపీఐ ద్వారా పే చేద్దాం అనుకుంటున్నాను. సో పే వయా యూపీఐ అందాము. సో ఇందాక మనం ఈ పేజ్కి మళ్ళీ వచ్చాము. సో ఇక్కడ ఏదైతే ఉందో పేటిఎం ద్వారా నేను పే చేయాలనుకుంటున్నాను. మీరు ఫోన్పే కూడా యూస్ చేయవచ్చు. సో పేటిఎం సెలెక్ట్ చేసిన తర్వాత ఏదైతే ఇక్కడ మనకుందో ఇక్కడ క్యాష్ బ్యాక్ ఆఫర్ ఏదో ఉంది కాబట్టి దీన్ని ఇక్కడ అప్లై అని కూడా ముందరే క్లిక్ చేస్తున్నాను. సో మనకి ఏదైతే ఆఫర్ ఏదో వచ్చింది. సో ఇక్కడ పే ఎంత మీ అమౌంట్ ఉందో దాని మీద క్లిక్ చేయండి. సో ఇప్పుడు ఇక్కడ నుంచి మీరు ఏ బ్యాంక్ నుంచి పే చేయాలనుకుంటున్నారో దాన్ని సెలెక్ట్ చేయండి. నాది పిఎన్బి అండ్ ఎస్బీఐ రెండు అకౌంట్స్ ఉన్నాయి. సో నేను పిఎన్బి నుంచి పేమెంట్ చేస్తున్నాను కాబట్టి అది సెలెక్ట్ చేశాను. సో ఇక్కడ పే సెక్యూర్లీ అనేసి మళ్ళీ క్లిక్ చేయాలి. ఇక్కడ ఏదైతే మీ యూపీఐ పిన్ ఉందో అది మీరు ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. యూపీఐ పిన్ ఎంటర్ చేసిన తర్వాత టిక్ మార్క్ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ పెయిడ్ సక్సెస్ఫుల్లీ, సో ఏదైతే చూసారు కదా, బిల్ పెయిడ్ సక్సెస్ఫుల్లీ అనేసి వచ్చింది. ఇక్కడ congratulations you won a reward అని కూడా వచ్చింది. సో మీకు ఏదైనా రివార్డ్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది యూపీఐ పేమెంట్స్ చేస్తే కనుక. సో ట్యాప్ టు రివీల్ అనేసి అందాము. ఏదైతే ఉందో cash back up to 25% or whatever మీకు వచ్చిన రివార్డ్ని మీరు చూసుకోవచ్చు. ఆఫర్ క్లెయిమ్ చేయాలంటే కనుక మీరు ఇక్కడ క్లెయిమ్ ఆఫర్ అని కూడా పెట్టచ్చు. దాని మీద క్లిక్ చేస్తే మీరు ఆఫర్ని ఈజీగా క్లెయిమ్ కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడ ఇది ప్రస్తుతం క్లోజ్ చేద్దాము. సో ఇక్కడ చూసారు కదా, బిల్ పెయిడ్ సక్సెస్ఫుల్లీ అని అయితే మీరు చూడగలరు. సో ఇక్కడ డన్ అని క్లిక్ చేద్దాం. సో మళ్ళీ ఇక్కడ మీరు ఈ హోమ్ స్క్రీన్కి వస్తే కనుక చూడొచ్చు, బిల్ పెయిడ్ అనేసి మీకు ఇక్కడ ఇందాక ఏదైతే డ్యూ ఉండింది ఇప్పుడు బిల్ పే అయిపోయింది. సో ఇంత ఈజీగా ఇంత ఫ్యూ స్టెప్స్తో అయితే మీరు ఆన్లైన్ మీరు ఎయిర్టెల్ thanks app నుంచి మీ Airtel postpaid bill అనేది పేమెంట్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే కనుక లైక్ చేయండి, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. Thank you for watching.